తిరుపతి వాళ్ళు ఉప్పాల సేన వాళ్ళంతా ఆడున్నారు.
అక్కడ ఉన్నారు.
ఏమ్మా, నేను చెప్పేది రోడ్డు మీద మున్సిపాలిటీ వాళ్ళు బాడిగింట్లో ఉంటున్నామంటే కాలనీ కావాలంటే కాలనీకి అప్లై చేశారా? చేశారా? వెరిఫికేషన్కి వచ్చిందా? సైట్లో అసలు 2005 నుంచి మీకు కాలనీ కానీ ఏం లేదు. తప్పకుండా మేము ఇళ్ళకి వచ్చినప్పుడు 1-2 సార్లు అధికారులు చుట్టూ తిరిగి మీ అమ్మ మీ అత్తమ్మ ఊరిని రాపిచ్చేసి నేను మటుకు పనికి పోతానంటే కాదు. వచ్చింది. మళ్ళీ గవర్నమెంట్లో గతంలో ఇటువంటి వాళ్ళు రేషన్ కార్డులో భర్త పేరు ఉన్నాం కానీ నువ్వు ఒంటరి మహిళ ఎట్లా అవుతుంది, భర్త పేరు ఉంది కదా అని చెప్పి తీసేశారు. ఇప్పుడు మీరేం చేశారు? రేపు రేషన్ కార్డు మార్పు చేసేటప్పుడు పోయి
సరే సన్న
ఏంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆ ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి, నేను చెప్పేది ఈదులో ఇబ్బందులు సంగతి.
రోడ్లు, కుళాయిలు, లైట్లు.
నీళ్ళు లేవా? ఓకే, నేను చూస్తాను. నమస్కారం. ఏందే మాటలు రావు, ఏం కావాలి నీకు? పెన్షన్ వస్తుంది.
డబ్బులు ఇచ్చావా? తీసావా? రావు కదా.
ఎప్పటి నుంచి? కూర్చో, నువ్వు కూర్చో. ఏంటి ప్రాబ్లం?
సార్, ఈమె డబుల్ పెన్షన్ సింగిల్ కార్డు ఉండకూడదు అనేసి ఆపేశారు సార్. దాంట్లో ఈమె ఉండిపోయింది సార్.
ఈ దేంట్లో డబుల్ కార్డు
అంటే ఒక రేషన్ కార్డుకి ఒక పెన్షన్ అని చెప్పారు సార్. అందువల్ల రెండు పెన్షన్ ఉన్నాయి సార్. ఈ రేషన్ కార్డులో వాళ్ళ కూతురుది ఒకటి ఉంది, ఈమెది ఒకటి ఉంది. అందులో ఈమె పేరు తీసేయమని చెప్పారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఇప్పిస్తాలే.
మళ్ళీ రేషన్ కార్డులు వస్తే
వచ్చే నెల కానీ పై నెల కానీ 2 నెలల్లో గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది, దాంట్లో ఇప్పిస్తా. పెన్షన్ నోట్ చేసుకో. ఆ ఇంట్లో పాప నాన్న మీ నెంబర్ పెన్షన్లు వచ్చినప్పుడు మీకు తెలియజేస్తారు.
మహబూని.
ఇప్పుడే కదా 60 ఏళ్ళు వచ్చింది. నువ్వు అప్పుడే కుర్రోడు అనిపించుకోవడానికి వయసు తక్కువ వేయించుకుంటివి. ఇప్పుడేమో నాకు పెన్షన్ వస్తుంటుంది, నేను ముసలివాడిని అంటున్నావు. అది నేను పెట్టిస్తా. ఏదో అలీ పెన్షన్ లిస్టులో మంచినీళ్ళు, వీధులు చిమ్మటం.
మీరు ఉన్నారు కదా సార్, బాగానే ఉంటుంది.
Okay, thank you. సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంతా బాగుంది కదా. ఏమ్మా వీధులు చిమ్మటం కానీ, కాలువలు ట్రైన్ చేయడం కానీ, లైట్లు కానీ. ఓకే ఓకే అమ్మా.
చెప్పమ్మా.
అంటే అబ్బాయి పేరు మీద చిలకల
అబ్బాయిలు మగవాళ్ళ పేరు మీద రాస్తున్నారు కాలనీలు,
అబ్బాయి పేరు మీదనే పెట్టింది.
అందుకనే రావు. మీకేమో అట్ట కావాల్సిందే, గవర్నమెంట్ ఎట్ట చెప్తే అట్ట పోవాలి మనం.
ఉంది అమ్మాయి.
ఆ అమ్మాయి పేరు మీద పెట్టండి.
చేశారు సార్ వాళ్ళు. మనకి వెరిఫికేషన్ కూడా వచ్చారు సార్. మన హౌసింగ్ ఆఫీస్ నుంచి వెరిఫికేషన్ కూడా వచ్చారు సార్. అది ఇంకా ప్రాసెస్లో ఉంది సార్ అది.
ఇంకా కాలనీ వస్తుంది, కట్టిస్తాం. ఓకే, సమస్యలు ఉన్నాయా నాయన?
ఏ సంవత్సరాలు సార్ మాకు ఇల్లు లేదు సార్, చాలా సంవత్సరాలు చేరే ఉన్నాం మేము.
అవును, ఇల్లు ఇది బాడుకు ఇల్లు ఎందుకు లేదు మీకు?
బాడుకున్నాం.
కాలనీలు రాలే గతంలో?
కాలనీ రాలేదు సార్.
కొట్టు కొట్టు
మొన్న పెడితే
కాదు, జగనన్న దాంట్లో ఏమైనా వచ్చిందా?
సార్, కొట్టేసుకో
జగన్ దాంట్లో వచ్చింది కానీ అక్కడెక్కడో ఇచ్చారు కానీ మేము అక్కడ పోలేం కదా సార్.
వచ్చింది. ఇంకేం చేద్దామా, ఆ రోజే సంతకాలు పెట్టారు బాగా మమ్మల్ని కాబట్టి అడిగాను, ఆటోగ్రాఫ్ పెట్టినట్టు పెట్టారు.
సార్ మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెట్టినా సార్, అప్పుడు రాలే నాకు.
కాదు మా మొన్న వచ్చింది, ఇప్పుడు ఆడికి పోవాల్సిందే, మీరేం సంతకాలు పెట్టారు.
అక్కడ ఏమి లేదు కదా సార్.
చూద్దాం. ఓకే నాయన, అంతా బాగున్నారు కదా? ఓకే అమ్మా. చూడు ఈ గారు
సార్.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. ఏమ్మా బాబా, ఎవరి వార్డు శానిటేషన్? శానిటేషన్ ఎవరు చేసేది? పంపిస్తున్నావు నాకు. స్పీడ్ బ్రేకర్ మామూలుగా రెండు విలేజ్ ఉందా కదా ఊళ్ళో? ఏ వార్డు కాదు. నమస్కారం. అందరికి ఉండేది మాట్లాడు. సమస్యలు ఉన్నాయా? రోడ్ల పరంగా కానీ కరెంటు పరంగా ఏ సమస్యలు ఏమున్నాయి? Very good.
తెలుగు నేను పుట్టినాను కానీ
ఓకే, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండండి, ఎండాకాలం. ఓకే అమ్మా, నమస్తే అమ్మా.
నీరుకొండ బ్రిడ్జి మీరు అన్నారు సార్, ఇన్ని సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి కట్టలేదు.
అదే 10 కాదు 15 సంవత్సరాలు.
అట్లా కట్టలా. ఇప్పుడు
నిన్న కూడా మినిస్టర్ తీసుకొచ్చానే, కట్టిస్తా, అది అండర్ పాస్ కట్టిస్తా.
నువ్వు ఎట్ట కట్టేయాలి సార్, నీ బాధ్యత అది. అది.
ఓకే ఓకే అమ్మా.
రాజా ఎట్రా? పైప్ లైన్ పగిలిపోవడం వల్ల మళ్ళీ తొమ్మిది మళ్ళీ.
ఈ ట్యాక్సీ మీరు పెట్టుకోవాలి. 7 వరకు పెడితే ఇది బాగుంది మనకు. మీరు కొంచెం అడ్డలు వేయాలా, అధికారులు ఉన్నారు, అందుకే నేను మీరు ముందు అర్జీలు ఇస్తే మేము తర్వాత కట్టుకుంటాం.
ఆయన తెలుసా? ఎంఆర్ఓ గారు ఇద్దరు ముందు పోండి, ముందు. ఈ రెండు వీళ్ళిద్దరిది ఆధార్ కార్డు ఇప్పించే బాధ్యత వాళ్ళకి చేస్తే దేవుడికి సేవ చేసి. ఏమి నాన్న, ఇప్పుడు ఇది ఫారెస్టా? అది ఫారెస్ట్.
పైప్ లైన్ వేస్తాం కమిషనర్ గారు.
23 లక్షలు 23 లక్షలు ఉందా?
లేదు లేదు, వేస్తాం.
ఇస్తారులమ్మా, పబ్లిక్ ట్యాబ్ పెడతారు. బాగున్నారా? ఈ రోడ్డు తొందరలో ఇస్తానులే, ఒక 1 ఇయర్ లోపల మీకు సిమెంట్ రోడ్డు ఇస్తా. సంవత్సరం పట్టుద్ది, సంవత్సరం లోపల ఇస్తా.
ఇప్పుడు కొట్టండి చప్పట్లు.
ఓకే. ఏం లేదు, మళ్ళీ అయిపోవాలి, నోట్ చేసుకుని ఈ ప్యాచ్ కంప్లీట్ చేసి మనం వేసేటప్పుడు. అవునవును.
చాలా సమస్య ఉంది చెప్పు సార్.
అమ్మా నమస్తే తల్లి, బాగున్నారా?
ఏ తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
సమస్యలు ఏం లేవు కదా? ఇంట్లో సమస్యలు వద్దులే, నాకు ఈదిలో సమస్యలు. ఇంట్లో ఉంటే పర్సనల్గా మాట్లాడదు. ఏనా కాలనీ కావాలన్నా అప్లై చేసావా? చేస్తే ఇప్పుడు వెరిఫికేషన్కి వచ్చారా? వచ్చారు.
స్థలం లేదని కింద అప్లై చేసి, స్థలం లేదని కింద అప్లై చేసి.
స్థలం అంటే అసలు ఇప్పుడు దాకా మీకు 2005 నుంచి స్థలం ఇవ్వలేదా? రేపు స్థలాలు ఇచ్చే లిస్టులో పెడదాం తప్పకుండా. ఓకేనా? ఇక్కడే ఉండేది. ఓకే. ఏమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నా సార్.
ఏం సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏముండి ఉంటారు గిల్లు లేదు, ఇంకా అదొకటే కదా మాకు.
ఇల్లు నీ కష్టార్జితం. కొడుకులు ఏడున్నారు? కొడుకులు ఏడున్నారు?
నాకెవరు లేదు సార్, ఒక్కదాన్ని.
ఓకే. పెన్షన్ వస్తుందా? Very good. Colony కావాలా? అప్లై చేసుకున్నావా? ఏమి రాదు, ఇంటికి రాదు, మనం పోవాలి.
ఏది రావట్లే మాకు.
ఇప్పుడు మేము ఇప్పుడు మాకు ఎలక్షనా, మిమ్మల్ని ఏమి రాదు, వస్తుంది నీకు.
ఏమొస్తుంది మాకు? ఏదన్నా చేసినా కూడా మాకు ఏది రావట్లా.
సచివాలయం పోయి కాలనీ అప్లై చేసుకో. నిజంగా నీ పేరు మీద గతంలో కాలనీ లేకపోతే 100 రూపాయలు వస్తుంది.
నేను ఇప్పుడు
సార్, ఆర్టీఓ గారు ఒకసారి రానమ్మా మీరు.
సార్ అది
అప్సర్స్ రానండి, అప్సర్స్ రానండి,
రాండి సార్.
జరుపుకోండి.
సార్ నుంచోరా, వార్డులో వాళ్ళందరూ నుంచోమనే కదా
ఎవరన్నా ముందుకు రా.
అట్లా వాళ్ళంతా నుంచోండి పోయి.
చెప్తుంది. వార్డులో లేని వాళ్ళందరూ, పట్టణ నాయకులందరూ కూడా దూరంగా ఉండండి.
నేను ఎప్పుడుండా
సక్సెస్ అయిందా ఇది?
ఈ వార్డు వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వండి, మిగతా వాళ్ళంతా వెనక్కి రండి.
బాగుంది. ఇది ఎన్ని పెట్టారు?
దూరంగా ఉండండి.
అవును. మరి సండే నాడు కుక్కలు కాల్ చేస్తున్నారా? ఇద్దరు దగ్గర ఉన్నాయి. వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతే ట్రాక్టర్ ఏదో టైంలో వచ్చి వాటికంతా ఇది ఒక రోజు సరిపోతుంది. వార్డుకి ఎన్ని ఉన్నాయి? టౌన్కి మొత్తం 100 ఉన్నాయి. రోడ్డు వేపిస్తా, ఇంకా అవి తప్ప ఇంకేం లేవు కదా. ఓకే. ఏనాయనా ఏమ్మా బాగున్నావా? కొత్త కాలనీ.
కట్టుకుంటారా? అవును వినోద్, ఇప్పుడు స్కీమ్ ఉందా? ఇది స్వచ్ఛ భారత్ కింద, స్వచ్ఛాంధ్ర కింద టాయిలెట్స్ కట్టుకునేదాన్ని లేదు. అయినా నోట్ చేసుకోండి. మనం నోట్ చేసుకోవడం కాదు, సాయంత్రానికి ఇది ప్రింట్అవుట్ చేసి ఆఫీస్కి పంపాలి. మేము రికార్డ్ చేయాలి. ఏదో లేట్గా ఈ మండలం ఈ వార్డులో నీళ్ళైతే శాంక్షన్ చేయించాను 23 లక్షల రూపాయలు.
చెయ్యి ఇచ్చావా?
మ్యాక్సిమం 2 నెలలు అయిపోద్దా? 2 మంత్స్లో అయిపోద్ది. నీళ్ళ సంగతి ఇబ్బందిలే. డబ్బు మున్సిపాలిటీ డబ్బులు రోడ్డు మొత్తం సంవత్సరం లోపల నేను సిమెంట్ రోడ్డు అర్థమైందా? ఇది బాత్రూమ్ స్కీమ్ కింద వర్క్ బిగిన్ చేస్తున్నారు. 2 నెలల్లో నీకు మంచి నీళ్ళు ఇప్పిస్తాను. ఈ రోడ్డు అయితే సంవత్సరం పట్టుద్ది, సంవత్సరం గట్టిగా పట్టుద్ది. డబ్బులు రోడ్డు పెట్టేశారు.
ఎకరం రోడ్డు ఇది పాతది, స్థలం లేదు మాకు.
పారిశుద్ధ్యం అని చెప్పకాక వాళ్ళు వచ్చి కొడతారు, చెప్పకూడదు.
అబ్బాయికి సెలవు రాలేదు.
కొంచెం అట్లా చెప్పాలా, గమ్ముగా చెప్పకూడదు. ఇల్లు ఉందా నాకు, అవి కావాలి ఇవి కావాలని చెప్పాలి.
సరే సరే, నా సమస్య చెప్పమన్నారు కాబట్టి
మీకు ఇంటికి రోడ్డు వేపిద్దాం, నీ కరెంటు స్తంభం తొందరలో లేపిస్తా. ఓకే వసంతో నోట్ చేసుకోవాలి. ఓకే అమ్మా, సంతోషం. ఎప్పుడు నవ్వుతూనే ఉండు అంతే.
సంతోషం, నవ్వుతానే ఉంటా. అబ్బాయికి సెలవు లేదు.
ఎవరు ఆయన?
నేనే సార్.
ఓ కొడుక్కి.
సమయ
కొడుకు తల్లి దగ్గరే ఉండాలి.
తల్లి కాడు ఉంటే ఇంక తల్లి తాగుతానే వాళ్ళ పిల్ల బిడ్డలు చూసుకోవద్దా?
రేపు పెట్టకపోతే ఇదే తిడతాం మళ్ళా.
సంవత్సరాలు చనిపోలా వెళ్ళిపోయాడు.
చనిపోయి ఒంటరి మహిళ కింద.
ఎటు పోయాడో కూడా తెలియదు.
అన్నా అన్నా
పోవాలి సార్.
అది మా రేషన్ కార్డు చేంజ్ చేయాలని ఉందా?
ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు సార్. వాళ్ళ భర్త పేరు ఉండడం వల్ల పెన్షన్ కేవలం ఆగిపోయింది సార్. అంతకుముందు తీసుకుంటుంది కదా.
నేను చూస్తానమ్మా. అలీ ఈ పెన్షన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చేటప్పుడు ఈమెని మీరు పేపర్ మీద రాసుకొని అవతల చింపొద్దు, బుక్కుల్లో రాసి నాకు అక్కడ పెట్టాలి. అది నేను చూస్తాను.
చౌటూరి రాజశేఖర్ పేరు
ఉన్నారు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇంకా రాలే. అయినా మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, నీకేం బెనిఫిట్స్ వస్తాయి?
కార్డు కింద పెట్టు.
మున్సిపాలిటీలో శానిటేషన్ సమస్య ఉంటే ఈ నెంబర్ చేయండి. ఆర్డీఓ గారు సమస్యలు ఏమి లేవు కదా, రోడ్డు పరంగా ఏమైనా ఇబ్బందులు ఏమి లేవు కదా. కమిషనర్ గారు, డిఈ గారు, ఇది లేదా డ్రైనేజ్ లేదా ఎందుకని ఇదే మెట్లు కింద కట్టారు, నీళ్ళు ఒకసారి చూసుకోండి. ఓకే, ఇబ్బంది లేకుండా. నమస్తే అమ్మా. నమస్కారం తల్లి. ఏం సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు.
విషయాలు ఇబ్బంది ఉంటే చెప్పండి.
కావాలా?
నమస్కారం అమ్మా. 2014లో ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు కాలనీ.
ఇవన్నీ అయ్యాయి సార్.
ఇబ్బందులు ఏం లేవు కదా? ఏదైనా మున్సిపాలిటీ సమస్యలు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. తిరుపతి వాళ్ళు ఉప్పాల సేన వాళ్ళంతా ఆడున్నారు.
అక్కడ ఉన్నారు.
ఏమ్మా ఈ రోడ్డు కానీ వేసే పని అయితే ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి గవర్నమెంట్ రోడ్డు ఈ స్తంభాన్ని ఈడ కట్టేసి ఈ రోడ్డు
పక్కన.
ఏమ్మా మంచినీళ్ళు వస్తున్నాయా? ఏం చెప్పి చెత్త వేశారు, బిల్స్ ఇంకా ఇవ్వలేదా? ఓకే అమ్మా. నమస్కారం అమ్మా, ఏమైనా సమస్యలు ఉన్నాయా?
వెనకరా వెనక అన్నా నువ్వా?
అవి కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మేలో కానీ జూన్లో కానీ ఇస్తారమ్మా. ఈ లోపల డెత్ సర్టిఫికేట్ అన్నీ తెచ్చిపెట్టుకున్నావు కదా, తెచ్చిపెట్టుకోండి. మీరు ఏదో మీరు ఒక అర్జీ ఇస్తే మాకు గుర్తుంటుంది, రేపు మళ్ళీ మీరు రోడ్డు మీద చెబితే నాకాడ గుర్తుంటుంది. మేము వస్తున్నామంటే ముందుగా మైక్లో అనౌన్స్ చేసేది. అర్జీ ఇస్తే ఆమె నెంబర్ తీసుకొని పెన్షన్ది రేపు.
జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. దగ్గుమాటి
నేను చెప్పేది రోడ్డు మీద మున్సిపాలిటీ వాళ్ళు బాడిగింట్లో ఉంటున్నామంటే కాలనీ కావాలంటే కాలనీకి అప్లై చేశారా? చేశారా? వెరిఫికేషన్కి వచ్చిందా? సైట్లో అసలు 2005 నుంచి మీకు కాలనీ కానీ ఏం లేదు. తప్పకుండా తెలుసా?
ఇద్దరండి, అందరిని పిలిచి మాట్లాడు. ఇద్దరు ముందు పోండి, ముందు.
ముందు.
ఈ రెండు వీళ్ళిద్దరిది ఆధార్ కార్డు ఇప్పించే బాధ్యత నీది. వాళ్ళకి చేస్తే దేవుడికి సేవ చేసి. ఏమన్నా ఇప్పుడు ఇది ఫారెస్టా? అది ఫారెస్ట్.
పైప్ లైన్ వేస్తాం కమిషనర్ గారు.
23 లక్షలు. 23 లక్షలు ఉందా? ఇస్తారులేమ్మా, పబ్లిక్ ట్యాబ్ పెడతారు. ఇంత బాగున్నారా? ఈ రోడ్డు తొందరలో ఇస్తాను. ఒక 1 ఇయర్ లోపల మీకు సిమెంట్ రోడ్డు ఇస్తా. సంవత్సరం పట్టుద్ది, సంవత్సరం లోపల ఇస్తా.
ఇప్పుడు కొట్టండి తప్పట్లు.
ఓకే. అందరికి ఉండేది మాట్లాడు. ఏమైనా సమస్యలు ఉన్నాయా? రోడ్ల పరంగా కానీ కరెంటు పరంగా అంతా బాగున్నారు కదా? ఓకే అమ్మా. చూడు ఈ గారు
సార్.
ఓకే అమ్మా.
నీరుకొండ బ్రిడ్జి మీరు అన్నారు సార్, ఇన్ని సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి కట్టలేదు.
అదే అది కాదు, 15 సంవత్సరాలు.
అట్లా కట్టలా. ఇప్పుడు
నిన్న కూడా మినిస్టర్ తీసుకొచ్చానే, కట్టిస్తా.
నువ్వు ఎట్ట కట్టేయాలి సార్, నీ బాధ్యత అది.
అది అండర్ పాస్ కట్టిస్తా.
అది.
ఓకే ఓకే అమ్మా. మంచినీళ్ళు, వీధులు చిమ్మటం. ఓకే ఉన్నారు కదా సార్, బాగానే ఉంది. Okay, thank you. సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంతా బాగుంది కదా. ఏమ్మా వీధులు చిమ్మటం కానీ, కాలువలు ట్రైన్ చేయడం కానీ, లైట్లు కానీ. ఓకే ఓకే అమ్మా.
సో ఈరోజు ఇంటింటికి ఎమ్మెల్యే అన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది మన గవర్నర్ ఎమ్మెల్యే గారు. సో దీనివల్ల ప్రజలందరూ అంటే ప్రభుత్వం అన్నీ కూడా మీ ఇంట్లోకి వచ్చి మీ సమస్యలను తెలుసుకోవడం మొదలుపెట్టారు. సో దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నానండి. దీన్ని ముఖ్యంగా ఎక్కువగానే పబ్లిసిటీ కానీ ఇస్తే మనం ఎక్కువగానే జనాలందరికీ కూడా తెలిస్తే దీన్ని ఎక్కువ ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా చెప్పినట్లయితే ఇక్కడనే అధికారులు కూడా వీరితో పాటు ఉంటారు కాబట్టి వెంటనే అక్కడ తేల్చుకోవడం, అక్కడనే సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలని కూడా కోరుకుంటున్నానండి. Thank you.
కావలి నియోజకవర్గంలోని మన కావలి పట్టణంలో స్వచ్ఛాంధ్ర
డౌన్ చేయి, డౌన్ చేయి. 60.
భాగంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి టౌన్ కూడా క్లీన్గా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి, ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రత్యక్షంగా పరిశీలిస్తే ఈ ప్రాంత సమస్యలు తెలుస్తాయి. వీటి నుంచి మనం ఏ విధంగా దీని సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బజారు తిరగాలి, గొంతు గొంతులో ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ప్రభుత్వ పరంగా, కావలి మున్సిపాలిటీ పరంగా, నా పరంగా ఏవైతే చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తి చేయాలి. ఈ విధంగా పూర్తి చేసినప్పుడు ప్రజలకి ఆరోగ్యమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఇంటింటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజున 35వ వార్డులో ప్రారంభించడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తవుతున్న తరుణంలో ప్రతి ఇంట ఉండేటువంటి సమస్యలు తెలుసుకోవాలి, అన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఈ రోజున ప్రధానంగా ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు ఉన్నా కూడా డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఏమున్నాయి, ముందు పార్ట్ హోల్స్ అనేటివి కూడా పూర్తి చేయాలి. ఎక్కడ డ్రైనేజ్ లేదు, వాటిని డ్రైనేజీని ఎలా రూపొందించాలి. కరెంటు స్తంభాలు సముద్ర ఒడ్డుకు దగ్గరగా ఉన్నందువల్ల నేల మట్టంలో ఉప్పిరిసి స్తంభాలు ఎలా దెబ్బతింటున్నాయి. ఏదైనా పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఇళ్ల మీద పడే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ కొత్త స్తంభాలు ఏర్పాటు చేయాలి. డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి. మున్సిపాలిటీ పరంగా, కావలి పట్టణంలో మున్సిపాలిటీ పరంగా ఏ సమస్యలు అయితే ప్రజలకి నెరవేర్చాలో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమాన్ని నేను స్వీకారం చుట్టి నేటితో డే బై డే ఒక్కొక్క రోజున ఒక్కొక్క వార్డును సంచరించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుసుకొని వాటిని ఇమీడియట్లీ నెల రోజుల లోపల ఏ సమస్యలు అయితే టెంపరీగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిని పరిష్కారం చేసే దిశగా ఒక్కొక్క వార్డుకి 10 లక్షల రూపాయలు రిజర్వ్ చేసి పెట్టుకొని ఆ 10 లక్షల రూపాయలతో ఈ సింపుల్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు సుఖంగా జర్నీ చేసేదానికి, తాగే నీరు వాళ్ళ టయానికి అందించేటట్టుగా డ్రైనేజ్ వ్యవస్థని పటిష్టం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి 35వ వార్డులో సంచరిస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విషయాలకు వచ్చేసరికి చాలామందికి ఇంకా కూడా కాలనీలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలందరికీ కూడా పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. భర్తలు చనిపోయినప్పటికీ కూడా వాళ్ళకి పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని టెక్నికల్ కారణాల వల్ల ఇంకా కూడా చాలామందికి పెన్షన్లు రావాల్సిన అవసరం ఉంది. వాటన్నిటినీ కూడా మేము కానీ మున్సిపల్ అధికారులు కానీ సచివాలయ సిబ్బంది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. వీటిని ప్రభుత్వం నుంచి రిలీజ్ అయిన వెంటనే వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరికీ పెన్షన్లు సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు కావచ్చు, పెన్షన్ సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించే దశగా కూడా మేము ముందుకు పోబోతున్నామని కూడా తెలియజేస్తూ కావలి పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేసేది, మీరు మా ఆఫీసులకు రావటం కాదు, లేదా ప్రభుత్వ ఆఫీసులకు పోవటం కాదు, ప్రభుత్వ అధికారులు ఎమ్మెల్యే ఇంటింటా మీ బజార్లో తిరుగుతున్నారు. మీరందరూ కూడా అర్జీ రూపంలో వ్యక్తిగత విషయాలు, హెల్త్ విషయాలు ఇవి కాదు, ముందు మన ప్రాంతం అభివృద్ధి జరగాలి. ప్రాంతం అభివృద్ధి అంటూ జరిగితే సగం జబ్బులు మనకు తగ్గుతాయి. మనం పీల్చే గాలి, దోమలు వల్లే మనం జబ్బులకు పాలవుతున్నాం కాబట్టి పరిసరాలను శుభ్రంగా పరుచుకునే బాధ్యత మున్సిపాలిటీ తీసుకోవాలి. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అర్జీల రూపంలో మీరు మాకు అందిస్తే వాటి త్వరితగతిన పరిష్కారం చేసేదానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా, ఎమ్మెల్యేగా నేను 10 నెలల నాడు గెలిచాను, అయిపోయింది రాజకీయాలు. ఈ రోజున కావాల్సింది కావలి అభివృద్ధి. అభివృద్ధిలో భాగంగా మేము రాజకీయం అనేది పక్కన పెట్టి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అందరూ ప్రజలు వచ్చి తప్పకుండా మమ్మల్ని కార్యకర్తలు కలవండి, ప్రజలకు మీకు కావాల్సిన పనులన్నీ కూడా చేపించుకోండి అని కూడా ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు అందరూ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని దినదినం నిర్వహిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నా. Thank you.